కార్యక్రమమును మనం చూద్దాం. దయచేసి అందరూ కూడా మీరు క్యాండిల్స్ ఇస్తున్నారు, అందరూ కూడా తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. చప్పట్లు కొడుతూ వారిని ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేద్దాం.
దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు. మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో, నీవు గర్భము ధరించి ఒక కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండును.
నేను పురుషునెరుగని దాన్ని, ఇదెలా జరుగును?
పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబో శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును.
ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక.
మరియా గర్భం ధరించినదా? అయితే ఆమెను అవమానపరచక రహస్యంగా విడనాడెదను.
యోసేపు, ఓ యోసేపు, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడుకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె యొక్క కుమారుని కనును. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించెను గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. యేసు అనగా రక్షకుడు అని అర్థము.
మరియా గర్భం ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినదా? అయితే ఆమెను విడనాడక ఆదరించి ప్రభు చిత్తం నెరవేర్చెదను.
అరే బావు, ఈ పొద్దు చాలా చలిగా ఉందిరా బావు.
దవటేస్తే ఎచ్చగుంటుంది రా బాబు.
అయితే నువ్వు కొండకి కట్టెలు తీసుకుంటారా బాబు?
సరే రా బాబు.
తొందరగా రా బాబు.
నువ్వు ముట్టించురా బాబు.
రే బావు, దవట వెచ్చగా తగులుతుంటే నాకు నిద్ర వస్తుందిరా బావు.
అయితే మీరు తొంగండి రా బాబు, మా అందరిని నేను జాగ్రత్తగా కాపలా కాస్తాను.
జా జాగ్రత్త బాబు, పుల్లు వస్తాయి, సింహాలు వస్తాయి, తోడలు వస్తాయి, మన జాగ్రత్త రా బాబు.
ఆ తొంగ తొంగ రా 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 రా.
గొల్లలారా, భయపడకుడి.
ఏం కాదు బాబు, దేవదూత.
దేవదూత.
ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఈయనే ప్రభువైన క్రీస్తు. దానికి ఇదే మీకు ఆనవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక పశువుల తొట్టెలో పండుకొనుట మీరు చూచెదరు. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన ప్రజలకు భూమి మీద సమాధానము కలుగునుగాక.
అరే బాబు, మన కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడంట. పదండి పదండి చూసి వద్దాం. తూర్పున
చుక్క పుట్టిందన్నయ్య, తూర్పున
చుక్క పుట్టిందన్నయ్య, రారో రన్నయ్య చూడడానికెళ్దాము, రారో రన్నయ్య
చూడడానికెళ్దాము.
మరి అమ్మకు కొడుకు పుట్టాడన్నయ్య, మరి అమ్మకు కొడుకు పుట్టాడన్నయ్య, రారో రన్నయ్య
చూడడానికెళ్దాం, రారో రన్నయ్య చూడడానికెళ్దాము. రాజులకు రాజు పుట్టాడన్నయ్య, రాజులకు రాజు పుట్టాడన్నయ్య, రారో రన్నయ్య చూడడానికెళ్దాం, రారో రన్నయ్య చూడడానికెళ్దాం, రారో రన్నయ్య చూడడానికెళ్దాం, రారో రన్నయ్య చూడడానికెళ్దాము.
ఆకా- ఆకాశంలో ఆ నక్షత్రం చూసారా? ఎంత అద్భుతముగా ఉన్నదో.
చూచితిమి. ఆ అద్భుతమునకు కారణం ఏమై ఉన్నదో?
అయితే లేఖనములు పరిశీలించుదము రండి.
అటులనే పరిశీలించుదాం. ఆ నక్షత్రం లేఖనముల ప్రకారం జగత్రక్షకుని జననమునకు సూచనగా ఉన్నది.
అయితే ఆయనను చూసి వచ్చేదమా?
అయితే ఆయనకు తగిన బహుమానం తీసుకుపోవటం మంచిదేమో.
లెస్స పలికితివి.
జాగేలా?
పోయి వచ్చేదము రండి.
రాజాదిరాజా రాజమాతాండ హేరోదు మహారాజు ఇచ్చేస్తున్నారు. హో బహుబరాక్ బహుబరాక్.
వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు. ఈరోజు మా హృదయం సంతోషము కోరుచున్నది. అందుకని మా ఆస్థాన నర్తకిని ప్రవేశపెట్టుకుంటాం. ఓకే, ఎవరు అక్కడ?
చిత్తం మహారాజా,
ఎందుకు కుక్కలు తడుతున్నట్టు అంత స్పీడ్గా వచ్చేస్తున్నాం?
మీరు పిలుచుచున్నారని.
ఆటోలోనా? చాలా భయగా భయం పడుతున్నట్టు యాక్ట్ చేస్తున్నాం అంతే. మన ఆస్థాన నర్తకిని ప్రవేశపెట్టము.
చిత్తం ప్రభు.
నేను చూస్తున్నా డైలాగ్ మర్చిపోతున్నా.
ఓ
హేరోదు మహారాజా జయము జయము.
అమ్మ జిగ్గ సమయానికి వచ్చినారు.
చిత్తం మహారాజా,
ఈరోజు మా హృదయము సంతోషం కోరుచున్నది, అందుకని మీ నాట్యముతో మమ్మను రంజింప చెయ్యము.
చిత్తం మహారాజా.
చెయ్యము మరి.
మహారాజా, ఈ దినమున మన ఆస్థాన గాయకుల వారు ఆస్థానమునకు విచ్చేయలేదు ప్రభు.
ఓహో, అది మంచిదే. ఈరోజే మనకు అన్ని కలిసి వచ్చేస్తున్నాయి. ఈరోజు మా స్వరానికి పని పడినది, మేం పాడుతాం కదా.
చిత్తం మహారాజా, చిత్తం
నాకు నీ మీద డౌట్ రా. కాచుకోండి.
మహారాజా. మహారాజా, మన ఆస్థాన గాయకుల వారు ఆస్థానమునకు విచ్చేయుచున్నారు ప్రభు.
అమ్మ అటులన వారినే పాడమని చెప్పుము, వాడికి నీలేసి లేపుము. చచ్చినాడంటే నా మీద కేసు పెడతాడు. అమ్మ నాకు దడు దడ దడొచ్చిందా? అబ్బా అదే కావాలి. అర్రే నడుము పట్టేసిందా? అమ్మ అమ్మ అమ్మ
హేరోదు మహారాజా జయము జయము.
అమ్మ మీరాపము మీరాపమా. అమ్మా సమయానికి వచ్చినావు, సెలవు.
తూర్పు దేశ జ్ఞానులు మీ దర్శనముకే వేచి ఉన్నారు ప్రభు.
అమ్మ వారిని వెంటనే ప్రవేశపెట్టుము.
చిత్తం మహారాజా.
అమ్మ నా సంతోషం సావుకు వచ్చినది, మీరు ఆస్థానికి పొమ్ము.
చిత్తం మహారాజా.
అమ్మా ఏటే నడుము పట్టేసింది. అమ్మ బాబాయ్ సెట్ అవుతుంది లేదు ఇది మధ్యకల్లా. మీరు కొంచెం స్లోగా ఊపండి. ఏ తలపట్లేదు, నా మీద పగ తీర్చుకోకండి.
హేరోదు మహారాజా జయము జయము.
హేరోదు మహారాజా జయము జయము.
కళ చాలా బాగుంది. ఆ మీరా? ఇదేటిదే ఆసీనులు కండు పిలక వెనకేసుకోండి, పాములు ఆడించే వాళ్ళగున్నారు. సెలవిమ్ము.
యూదుల రాజుగా పుట్టిన వారి నక్షత్రం మేము చూసి వచ్చితిమి ప్రభు.
ఆయన జాడకై మేము వేంచేసితిమి ప్రభు.
ప్రభు, నీ ఆరాధించుడికై వచ్చితిమి ప్రభు.
కిరీటాలు ఏ షాప్లో కొన్నారు? మాకంటే జిగిజిగిలు అంటున్నాయి. అయినను మీరు ఏం చెప్తున్నారు? నా నడుము బాధ వల్ల ఏమీ అర్థం కావట్లేదు. ఒక్క సెకండ్ ఎలా ఉంచండి. ఎవరు అక్కడ?
చిత్తం మహారాజా.
అమ్మో దీని తొందరగా బాబు. మన శాస్త్రులను పరిచర్యను ప్రవేశపెట్టుము.
చిత్తం ప్రభు.
ఎందుకు అంతరాష్ట్రం వస్తున్నారా?
నాకు ఇచ్చేయండి, ఉన్నాను కదా సేవకుడిని.
హేరోదు మహారాజా జయము జయము.
ఇది అట్టుకోము, నాకే పని చెప్తున్నారు వీళ్ళు.
Thank you ప్రభు.
వీరు తూర్పు దేశపు జ్ఞానులట. వీరు ఏమి చెప్పుచున్నారో మధ్యలో నా భాష మర్చిపోనాను, అలా చెప్తే నీకు అర్థమవుతుంది. నిండా కుత్తా జారే కుహు టెస్ట్ టెస్ట్ టెల్ మీ.
స్టెల్త్.
వాడు ఓక్రా పడిపోతాను భయం వేస్తుంది నాకు.
మరి మీరు ఊగుతున్నారు కదా ప్రభు,
అమ్మా, ఆ విషయం ఏంటో మీరే కనుక్కొని నాకు వివరించము.
చెప్పండి.
వివరించండి.
యూదుల రాజుగా పుట్టినవారి నక్షత్రం మేము చూసి వచ్చితిమి.
ఇది బుర్ర భలేగా ఉంటుందిరా.
ఆయన జాడకై మేము వేంచేసితిమి.
ప్రభుని ఆరాధించుటకై వచ్చితిమి.
కొంచెం చిన్న వాయిస్ వినబడిందా?
వినబడింది ప్రభు.
మీ లేఖనములు చూసి మాకు వివరించము.
సరే ప్రభు.
ఉన్నావా వెళ్ళిపోయావురా?
ప్రభు, యూదా బెత్లెహేములోనే ప్రభు.
బెత్లెహేములోనా?
అవును ప్రభు. ఇది ఒకసారి అట్టుకోండి.
నాకు పని ఎప్పుడు చెప్పలేదు నువ్వే. సరే శాస్త్రం దొరికారు, ఎంత సాట వచ్చింది.
ఏలయనగా యూదా దేశపు బెత్లెహేమా,
చదువుకోలేదే.
నీవు యూదా ప్రధానుల ఎంత మాత్రము అల్పమైన దానవు కావు. ఇజ్రాయేలు నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చునని ప్రవక్తల ద్వారా రాయబడి ఉన్నది ప్రభు.
చేతులే తీసేవు, మ్యాటర్ ఎదురుగా కనబడుతుంది, నువ్వు ఎందుకురే చెప్పడమా? డబ్బులు దాంట్లో జీతం వేస్ట్. వెళ్ళిపో, సెలవు.
చిత్తం మహబూ, చిత్తం.
చిత్తం ప్రభు.
సనుక్కుంటున్నావా? చెప్పేస్తాను. అయితే మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి, అంత కామెడీగా ఉన్నానా? మేమును వచ్చి పూజించినట్లు మాకును వర్తమానం తెమ్ము. దీన్ని నిద్ర వచ్చేస్తుంది.
చిత్తం మహారాజా, చిత్తం.
మహారాజా చిత్తం.
వెళ్ళిపోండి వెళ్ళిపోండి. లోకలు బండి ఉన్నాయి. వీళ్ళు ఎప్పుడు పెద్దలు అవుతారో ఏట. ముందుకు వచ్చేసింది, వెనక్కి లాగండి. అయినా మేముండగా మరొక రాజు పుట్టడమా? అదే అసంభవం. ఆ శిశువు జాడ తెలియగానే, చిన్నది కాదురా పెద్దదే వచ్చేది చూడు, ఆ శిశువుని సంహరించేదన. అది ఎవడు తీసుకొస్తాడు రండి.
Praise the Lord. Hallelujah.
అహోహో, యెరూషలేము ప్రజలారా విజ్ఞప్తి. చక్రవర్తి అయిన కైసరు అగస్టు ఆజ్ఞాపించిందేమనగా మొదటి ప్రజాసంఖ్య రాయిచున్నారు. కావున ప్రజలందరూ తమ తమ పట్టణంకు వెళ్ళి తమ తమ పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా రాజుగారు ఆజ్ఞ. ఓ ఎవరైనా రాజుగారు ఆజ్ఞను తిరస్కరించిన ఎడల శిక్షలో.
సారా,
ఆ, చెప్పండి.
మన సత్రంలో ఉన్న అతిథులకి బంధువులకి అల్పాహారాలు ఏర్పాటు చేసావా?
చేస్తున్నానండి.
సరే, వెళ్ళి వాళ్ళని జాగ్రత్తగా చూసుకో.
సరేనండి.
కొంచెం వచ్చుకో, కొంచెం వచ్చుకో. చూడు, దారిలో రాళ్ళు రప్పలున్నాయి, జాగ్రత్తగా నడు. బెత్లెహేము నగరానికి వచ్చి ఉన్నాం. ఇక్కడ ఏదో సత్రం ఉన్నట్టుంది. అయ్యా సత్రపు యజమాని గారు, నేను దావీదు కుమారుడైన యోసేపుని.
ఎవరు? అయ్యా దావీదు కుమారుని యోసేపా, చెప్పండి అయ్యా.
నా భార్య ప్రసవ వేదన పడుతుందండి. మీ సత్రంలో కొంచెం చోటుంటే ఇస్తారా?
కొంచెం ఆగండి, నా భార్యని అడిగి చెప్తాను.
సరేనండి,
శారా,
ఆ, ఏంటి?
మన సత్రంలో గదులేమన్నా ఖాళీ ఉన్నాయేమో చూసి చెప్తావా?
ఒక నిమిషం ఆగండి, చూసి వస్తాను. ఏమండి, మన సత్రం బంధువులతో అతిథులతో నిండి ఉన్నది. ఒక్క పశువుల పాక మాత్రమే ఖాళీగా ఉన్నది.
అయ్యా దావీదు కుమారుని యోసేపు, మా సత్రం అంతా అతిథులతో బంధువులతో నిండి ఉన్నది.
చెప్పండి.
ఒక పశువుల పాక మాత్రమే ఖాళీ ఉన్నది. మీకు అభ్యంతరం లేకపోతే ఈ రాత్రి మీరు అక్కడ ఉండవచ్చు.
ధన్యవాదం.
పదశార, మనం వెళ్ళి పశువుల పాక సిద్ధపరుద్దాం.
సరేనండి.
రాజులకు రాజు పుట్టాడన్నయ్య, రాజులకు రాజు పుట్టాడన్నయ్య, రాజులకు రాజు పుట్టాడన్నయ్య,
రాజు పుట్టాడన్నయ్య, రాజులకు రాజు పుట్టాడన్నయ్య, రాజులకు రాజు పుట్టాడన్నయ్య, రాజులకు రాజు పుట్టాడన్నయ్య.
రాజు పుట్టాడన్నయ్య. తూర్పు దేశపు జ్ఞానులము తారంజూచి వచ్చినము. ఓ రాత్రి వింత తారహో రమ్యమైన కాంతితో పశ్చిమాన పోయి పోయి నాటి పూర్ణ శాంతికి నేనర్పింతు బంగారము కీర్తి పాత్రుండైన ప్రభుకు. ఓ రాత్రి వింత తారహో రమ్యమైన కాంతితో పశ్చిమాన పోయి పోయి నాటి పూర్ణ శాంతికి నేనర్పింతు సాంబ్రాణిని కీర్తి పాత్రుండైన ప్రభుకు. ఓ రాత్రి వింత తారహో రమ్యమైన కాంతితో పశ్చిమాని పోయి పోయి నాటి పూర్ణ శాంతికి నేనర్పింతు మూలమును కీర్తి పాత్రుండైన ప్రభుకు.
Jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Hey, jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Dashing through the snow on a one-horse open sleigh. Over the fields we go, laughing all the way. Bells on bumper swing, making spirits bright. What fun it is to.